Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. కాటన్ శారీస్ ఈ షాప్లో చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. అలాగే ఈరోజు వీడియోలో మీ అందరూ కూడా ఎప్పటి నుంచో అడుగుతున్న శారీస్ కలెక్షన్ వచ్చాయండి. కాటన్లో చిన్న మిస్టేక్ అండి, misprint ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. మోస్ట్ ఆఫ్ the శారీస్కి అయితే ఉండదు. అండ్ బ్లౌజ్ రాదండి. ఆ శారీస్ మంచి ఆఫర్ ప్రైస్లో వచ్చేసాయి. అలాగే శారీస్ అన్నీ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా హ్యాపీగా విజిట్ చేస్తే శారీస్ చూద్దాం.
సో వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుందండి, Shop number 67. ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోయినా కూడా వీడియో మీద ఉన్న నెంబర్కి అయితే మనకి వాట్సాప్ మెసేజ్ చేయండి. కొంచెం కాల్స్ అయితే అవాయిడ్ చేసేసేయండి.
చూడండి, మీకు కలర్స్ అన్నీ కూడా మీకు రొటీన్గా కాటన్ చీరలు ఇచ్చే వీడియోస్కి ఈ వీడియోకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఈ డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ అన్నీ డిఫరెంట్గానే ఉంటాయి.
చూడండి, సేమ్ కలర్లో different patterns. Mustard colour పల్లో వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా అయితే వస్తుంది. సో మీరు ఇంట్లో రెగ్యులర్గా వేసుకునే బ్లౌజెస్ యూజ్ చేసేసుకోవచ్చు అండి. పర్టికులర్గా మళ్ళీ దీనికి ఇంకొక బ్లౌజ్ అంటూ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదు.
ఇప్పుడు వరకు దగ్గర దగ్గర 50 శారీస్ దాకా ఓపెన్ చేశాను రా. ఎక్కడ ఏం మిస్టేక్ అయితే ఏం లేదు, బై మిస్టేక్ ఏదైనా వస్తుందామని ఒక మాట చెప్తున్నాము.
అవునండి, కనిపించలేదు నిజంగానే. ఒక మాట చెప్పారు అంతే, ఇప్పటి వరకు అయితే కనపడలేదు మనకి. సో మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో శారీ కూడా, అసలు చాలా రిచ్గా ఉంది.
మీకు ఇవన్నీ కాస్ట్లీ ఫ్యాబ్రిక్ కాబట్టి మీకు ఆ కలర్ డీప్నెస్ కానీ ఆ ప్రింటింగ్స్ కానీ అట్లా వస్తాయి. మీడియం రేట్లో ఇట్లా ప్రింట్స్ రావు కదా,
ఇంత క్లియర్గా రావు, చాలా డీటెయిల్డింగ్గా ఉంది డిజైన్ కూడా. చూడండి అసలు మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది వేర్ చేసుకున్నా కూడా. చూడండి, మీకు కెమెరాలో ఏదైతే యాజ్ it is అండి, ఏదైతే చూపిస్తున్నామో మీరు మార్క్ చేసి పంపించండి, అదే పంపిస్తాం శారీ అయితే. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి శారీ కూడా, మంచి unique colour combinations. Pastel shades ఉన్నాయి, డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఏది సూట్ అయితే అది తీసుకోవచ్చండి. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. వీడియో మొత్తంలో మనకి ఎనీ 3 తీసుకోవచ్చు, 1100 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ప్రైస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో
ఈ డిజైన్లో 3 కలర్స్ వచ్చినాయి రా ఇవి.
3 ఉన్నాయి అన్నమాట. మీకు ఇలా సిస్టర్స్ అలా కట్టుకోవాలన్నా కూడా తీసేసుకోవచ్చండి. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉంటే కూడా డైరెక్ట్గా కాంటాక్ట్ అయితే చేయండి. నియర్ బై వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. క్వాలిటీ చూస్తే మీరు ఒక్కసారి తీసుకోవాలని వచ్చిన వాళ్ళు తప్పకుండా 3-4 శారీస్ అయితే పర్చేస్ చేస్తారండి. అంత బాగుంది క్లాత్, బాగుంది అసలు. ఫస్ట్ మెయిన్గా క్లాత్ అయితే చాలా బాగుంది. వీళ్ళ దగ్గర ఇవే కాదండి, లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు అన్ని కాటన్ శారీస్ అవైలబుల్లో ఉంటాయి.
చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి.
నెక్స్ట్ షుగరీ డిజైన్ అండి. ఇందులో అన్ని ఆల్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. వీటిల్లో డిఫరెంట్ కలర్స్తో వస్తాయి కూడా.
అండ్ మంచి పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయి చూడండి.
బాగా అబ్జర్వ్ చేయండి. కాటన్ చీర ఆన్లైన్ కస్టమర్స్ కోసం కేవలం ఇట్లా ఓపెన్ చేసి చూపించేది, ఎందుకంటే పుల్ల పట్టు ఎట్లా ఉందనేది వాళ్ళకి ఒక ఐడియా ఉండాలి.
అవును.
దానికోసం మాత్రమే ఇట్లా ఓపెన్ చేస్తున్నాము. మళ్ళీ ఫొటోస్ పెట్టమని అడగద్దు. అది
సో వీడియోలో చూసి సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఆర్డర్స్ చాలా మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఫొటోస్ అంటే కొంచెం కష్టమేనండి, కొంచెం ఓపిక్గా వీడియోని చూడండి. డిజైన్స్ మీకు క్లియర్గా చూపిస్తున్నాం. ప్రతిసారి కాటన్ శారీస్ అసలు ఎక్కడా ఓపెన్ చెయ్యరండి, అట్లాంటిది మొత్తం ఓపెన్ చేసి పళ్ళు శారీ అంతా చూపిస్తున్నారు. సో కొంచెం టైం తీసుకొని వీడియో మొత్తం చూసి సెలెక్ట్ చేసుకోండి, కానీ ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే కలెక్షన్ అలా ఉంది, ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయేలాగుంది కలెక్షన్ అయితే. చూడండి మంచి అసలు కలర్ కాంబినేషన్, ఇలాంటి కలర్స్ అసలు కాటన్లో రావండి, అంత క్లాసీ కలర్స్.
పుల్ల పాటు శారీ. మీకు ఇందులో కూడా 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి.
హైలైట్ ఉంది అసలు ఈ డిజైన్ అయితే చూడండి. అందులో కూడా 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయంట. హరియప్ అండి, ఫాస్ట్గా సెలెక్ట్ చేసేసుకోండి.
నెక్స్ట్ కలర్ పుల్ల పాటు శారీ డిజైన్ మల్టీప్లై అవుతుంది.
శారీ ఇదిగోండి, శారీ చూడండి, క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో.
శారీ కూడా లైట్ వెయిట్ వస్తుందండి. ఇవన్నీ కూడా స్టార్చ్ లేకుండా కూడా యూజ్ చేసుకోవచ్చు. స్టార్చ్ పెట్టుకోవాలని రూల్ ఏం లేదు. స్టార్చ్ లేకుండా కూడా కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, Easy maintenance.
Number of designs వస్తాయండి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి డిజైన్లు కూడా.
సో కొన్ని మాత్రమే చూపిస్తారు వీడియోలో, మీకు ఇంకా మోర్ దెన్ ఉంటాయండి. అసలు మీరు ఎక్కువ కావాలి పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి షాప్కి అయితే. చూడండి డిజైన్స్ కూడా మనకి ఎక్కడా రిపీట్ అవ్వలేదు, ఎలా ఉన్నాయి డిజైన్స్ అసలు.
పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి.
చిన్నవాళ్ళు కూడా ఆఫీస్ వేర్గా తీసుకెళ్తే చాలా క్లాస్గా ఉంటాయి అసలు డిజైన్స్ అలా ఉన్నాయి మనకి ఇక్కడ.
చిక్కు కలర్ ఇది
మంచి కాంట్రాస్ట్ వచ్చింది చూడండి ఫ్లోరల్ అయితే చాలా బాగుంది.
ఇందులో చూడండి, కొంచెం లైట్ Dark colour.
So 2 variations ఉన్నాయండి, మీకు ఏది కావాలంటే అది స్పెసిఫిక్గా మార్క్ చేసి పంపించండి, కన్ఫ్యూజ్ అయిపోకుండా వాళ్ళకు కూడా బాగుండిద్ది.
ఇందాక రత్నావళి కలర్ ఇచ్చాను, ఇందులో ఇంకో కలర్ కూడా వచ్చింది. పళ్ళ పాటు సరే,
మంచి బ్రిక్ కలర్తో వచ్చింది, కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. సో ఎనీ 3 1100 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ ప్రైస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. తప్పకుండా షాప్కి విజిట్ చేయండి నియర్ బై వాళ్ళు ఉంటే. ఆన్లైన్ అయితే ఖచ్చితంగా ఫాస్ట్గా సెలెక్ట్ చేసేసుకోండి.
పళ్ళ పాటు సరే.
చాలా డిఫరెంట్గా ఉంది చూడండి.
ఇంకా నెక్స్ట్ డిజైన్ అండి.
మీకు ఈ లైట్ కలర్ వీడియోలో ఎట్లా కనపడుతుందో కానీ రియల్గా అయితే సూపర్గా ఉంది శారీ అనేది.
రియల్గా అయితే క్లాస్గా ఉంది అసలు. ప్రతిసారి మీ ముందే ఓపెన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు అయితే ఎక్కడ మిస్టేక్స్ మనకైతే కనిపించలేదండి. సో హ్యాపీగా తీసుకోవచ్చు అన్డౌటెడ్లీ. చూడండి అసలు ఎంత బాగున్నాయో. పళ్ళు పాటు కూడా మంచి రిచ్గా ఇచ్చారు,
ఈ కలర్ కాంబినేషన్ చూడండి. మామూలుగా దీనికి గ్రీను వేరే బ్లూ కలర్ అడుగుతారు, కానీ ఈ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ మాట.
డిఫరెంట్గా ఉంది. పళ్ళు కూడా చూడండి,
పల్లో కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇట్లా యూనిక్ డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయండి. వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు.
ఇది చూడండి ఎంత బాగుందో, హై క్లాస్ కలర్, చాలా హైఫన్ కలర్ ఇది. పల్లో పార్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
కట్టుకున్నా కూడా మంచి క్లాసీ లుక్ వస్తుంది.
ఇవన్నీ నియరెస్ట్ బై కలర్స్ అండి, కానీ కలర్ మ్యాచింగ్స్ వేరు.
అవును,
పల్లో పార్ట్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది బాగుంది ఇది బాగాలేదు అనడానికి లేదు. ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. ఏది తీసుకోవాలన్నది మాత్రం మీ ఇష్టం.
పల్లో పార్ట్ శారీ మొత్తం.
ప్రతి శారీకి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. శారీ మొత్తం చూపిస్తున్నారు, పళ్ళు పాటు చూపిస్తున్నారు.
ఇవన్నీ ఫ్యాక్టరీ అవుట్లెట్ శారీస్ అండి, బాగా గుర్తుంచుకోండి. Factory outlet saris. Colour combination కూడా చూడండి చాలా బాగుంటుంది.
రెగ్యులర్గా దొరికే కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే కాదండి ఇవన్నీ కూడా. కాటన్లో పేస్టల్స్ అంటే చాలా కష్టం, బట్ వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి.
మీకు ఈ బడ్జెట్లో మీకు చాలా కలర్స్ డిఫరెంట్ అన్నమాట. మామూలుగా ఇవన్నీ కూడా మీకు 550 ప్లస్ ఉంటాయండి. కేవలం మనకి సింగిల్ పీసెస్గా ఉన్నాయి అని చెప్పని మనకి రేటు అట్లా తక్కువలో వచ్చింది.
ఒకదానికొకటి ఎక్కడా మ్యాచ్ అవ్వట్లేదండి అస్సలు, చాలా బాగున్నాయి.
షాప్కి నియరెస్ట్ వాళ్ళైతే కంపల్సరీగా షాప్ విజిట్ చేయండి. మీకు మేము చెప్పేది ఏది నమ్మొద్దు, మీ కంటితో మీరు చూసుకొని నచ్చితే తీసుకోవచ్చు. అది పుల్లపాటి శారీ మొత్తం ఇలా వస్తుంది. దీనికి చూడండి బార్డర్ కూడా వస్తుంది అన్నమాట, థ్రెడ్ బార్డర్ అనేది.
చాలా ఇదిగోండి థ్రెడ్ వచ్చేసింది మనకి, ఇదంతా కూడా జరీ థ్రెడ్ లా వచ్చేసింది.
ఇది కూడా చూడండి, ఇందాక ఇందులో ఒక బ్లూ కలర్ ఏదో ఇచ్చాను, మెరూన్ కాంబినేషన్ ఇది.
సో ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసేయండి. ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత బెటర్ అండి, ఎందుకంటే ఐటమ్ అయితే అంత బాగుంది. ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు అండి, మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కానీ. డిజైన్స్ అంత క్లాసీగా ఉన్నాయి అన్నమాట. ఫ్లోరల్స్ కూడా చాలా బాగున్నాయి, ఎక్కడా దొరకనన్ని, చాలా లైట్ వెయిట్.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి, బరువు ఉండదు.
చూడండి,
పల్లో పార్ట్. ఇది వచ్చేప్పటికి లంగావని స్టైల్ వచ్చిందండి. ఇది కుచ్చిల పట్టు, ఇది శారీ మొత్తం ఇది వస్తుంది.
లంగావోని స్టైల్ వచ్చింది. ఓకే, కానీ చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
చూడండి, ఇది పల్లో పార్ట్.
ఇది పళ్ళు చాలా క్లాస్ లుక్ ఉంది. ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్ వేసుకున్నా కూడా దీనికి రిచ్ లుక్ వస్తుంది. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి లావెండర్.
డిజైన్ కూడా చాలా బాగుందండి.
అవును.
నెక్స్ట్ ఇంకోటి
నెక్స్ట్ మస్టర్డ్ కలర్ అండి. చూడండి, ఇవ్వలేని ప్రైస్కే ఇస్తున్నారు, మిస్ అవ్వద్దు.
పల్లో పార్ట్. నెక్స్ట్
అందులోనే మనకి ఇంకో కలర్ అండి, మస్టర్డ్ కలర్లోనే పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్. చూడండి పళ్ళు పార్ట్. శారీ ఓవరాల్గా అయితే మనకి ఇలా వచ్చేస్తుందండి.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది.
చాలా రేర్గా కూడా ఉంది,
పల్లో పార్ట్.
బ్రైట్గా కూడా ఉంది. చూడండి చాలా బాగున్నాయండి. ఒక్క శారీ మించి ఒక శారీ అయితే సూపర్ ఉంది అసలు. మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ప్రతిసారి పళ్ళులు బాగున్నాయి అసలు. బార్డర్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది.
మీకు ఇవన్నీ కూడా వైట్ లైటింగ్లోనే చూపిస్తున్నామండి. రెడ్ లైట్ లైట్స్ ఏం చూపించట్లేదు, నార్మల్ లైటింగ్ మాట.
నార్మల్ లైట్లో చూపిస్తున్నామండి.
మీకు ఇంటికి వచ్చినా కూడా ఇదే కలర్ కనబడుతుంది. కాకపోతే ఏంటంటే మనకు ఫోన్ ఒక్కొక్క ఫోన్లో ఒక కలర్ కొంచెం లైట్ డార్క్ కనబడుతుంది. అంతకు మించి వేరియేషన్స్ అయితే ఏమి ఉండవండి.
నార్మల్ ఫోన్లో నార్మల్ లైట్ కింద తీస్తున్నామండి.
ఏ శారీ అయితే బుక్ చేసుకుంటున్నారో ఆ శారీనే పంపించడం జరుగుతుంది ఖచ్చితంగా.
చూడండి బార్డర్ కూడా ఎంత క్లియర్గా ఉందో. మీకు ఏదైతే చూపిస్తున్నామో యాజ్ it is అదే పంపిస్తామండి. ఎక్కడైనా ఒకటి రెండు లైట్ కలర్స్ కొంచెం కలర్ చేంజ్ అవ్వచ్చు, కానీ మిగతా అన్నీ సేమ్ యాజ్ it is పడుతున్నాయండి. సో మీరు అస్సలు భయపడక్కర్లేదు. ఏదైతే మీరు టిక్ చేసి పంపిస్తారో యాజ్ it is అదే శారీ పంపిస్తారు మీకు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి బాందిని డిజైన్తో అయితే వచ్చింది. మంచి డార్క్ కలర్ కాంబినేషన్తో కూడా వచ్చింది. పళ్ళు కూడా చూడండి,
మీకు ఈ బడ్జెట్లో ఇన్ని రకాల డిజైన్స్ అనేది మీకు ఒకటే ఐటెంలో ఎవరు ఇవ్వరండి. అది బాగా అబ్జర్వ్ చేయాలి, బాగా నోటీస్ చేయాలి. ఒకటే ఐటెంలో ఇన్ని రకాల డిజైన్స్ ఉండవు.
కాంబో ఆఫర్ ఇస్తున్నారు, ప్రతిసారి ఓపెన్ చేస్తున్నారు.
పల్లో పార్ట్,
మంచి చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారండి. మంచి బంపర్ ఆఫర్ అనే చెప్పచ్చు. సో స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఫాస్ట్గా సెలెక్ట్ చేసేసుకోండి.
పల్లో పార్ట్.
ఇది వచ్చేప్పటికి మలై ఫినిషింగ్ వచ్చిందండి.
మల్టీ కలర్ క్లాత్ చూడండి,
డిజైన్ అంతా డిఫరెంట్గా
చాలా డిఫరెంట్గా ఉంది చూడండి.
కొల్లా పార్ట్,
ఇవే కాదండి, ఇంకా చాలా కాటన్ శారీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. సో తప్పకుండా విజిట్ చేయండి షాప్ అయితే.
కొల్లా పార్ట్ శారీ కంప్లీట్గా డిజైన్ ఇది వస్తుంది.
చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. అన్ని ట్రెండీ డిజైన్సే, చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారు. అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఇప్పటి వరకు ఎక్కడా రాలేదు కదండి మిస్టేక్స్ అయితే.
కొల్లా పార్ట్ ఎక్కడ ఒక్క చీరకేనండి అది. ఇందులో ఇది ఒక కలర్ కూడా వచ్చింది,
ఇందులో 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఈ కలర్
నెక్స్ట్ మంచి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి విత్ యాష్. చూడండి,
కలర్ పార్ట్. మీకు ఇవన్నీ కాస్ట్లీ ప్రీమియం క్వాలిటీస్ కాబట్టి మీకు ఆ కలర్ ప్రింటింగ్ అనేది అంత బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కానీ కలర్ ప్రింటింగ్ కానీ చాలా బాగా వస్తుంది.
మంచి స్నఫ్ కలర్. కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది అండి. కొన్ని శారీస్ చూసే కన్నా కూడా వేసుకుంటే ఆ లుక్ తెలిసిద్ది. సో
చూడండి ఈ ఐటెంలో ఈ లాస్ట్ శారీ అండి, ఇది
హైలైట్ ఉంది
చాలా డిఫరెంట్గా ఉంటుంది.
చూడండి. డిజైన్ చూడండి, లాస్ట్ శారీ అనే కానీ డిజైన్ మాత్రం చాలా బాగుంది.
కనీసం 1500 రూపాయల్లో వచ్చే డిజైన్ అండి ఇది.
ఈ ఒక్క శారీనే నాకు తెలిసి ఒక 10-15 మెంబర్స్ మీకు పెడతారండి ఆర్డరు.
కానీ ఉండేది ఒక చీరేనండి. ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళదే ఇది.
ఒక్క పీసే ఉంది. సో ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్గా మీదండి.
నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేప్పటికి ఖాదీ లెనిన్ అంటారండి. కాటన్ కాదు, ఖాదీ లెనిన్. ఖాదీ అంటేనే కాటను, అందులో కూడా లెనిన్ మిక్సింగ్ మాట అది. ఈ మీకు ఇవన్నీ బయట వచ్చేప్పటికి చాలా 1500 ప్లస్ ఉంటాయండి. ఇవన్నీ ఖాదీ బండార్స్ కానీ లేదంటే మనకు ఆప్కో షోరూమ్స్ అలాంటి వాటి దొరుకుతుంది. విడిగా ఎవరు ఏ షాపుల్లో అమ్మే రకం కాదు. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రీవియస్ 1 ఇయర్ బ్యాక్ చేసాము ఈ వీడియో అనేది. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా కొత్త డిజైన్స్ అనేది మారాయి. చాలా డిఫరెంట్గా ఉంటుంది, యూస్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది, ఎక్కువ వెయిట్ కూడా ఉండదు అన్నమాట. చాలా కంఫర్ట్గా ఉంటుంది శారీ కూడా. చూడండి డిజైన్ విత్ టెంపుల్ బార్డరు, పైన చెక్స్ బార్డర్ వస్తుంది, మళ్ళీ పైన శారీ డిజైన్ అనేది వస్తుంది. ఇది పల్లో పాటు మేడం. ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇదిగోండి బ్లౌజ్.
టాజల్స్ కూడా వస్తాయి పళ్ళుకి.
ఇందులో ఒక 10 కలర్స్ దాకా ఉంటాయండి.
క్లాత్
ఇదిగోండి శారీ మొత్తం డిజైన్ అనేది కంప్లీట్ డిజైన్ ఇది ఇట్లా వస్తుంది. ఇట్లా డిజైన్ అనేది శారీ మొత్తం వస్తుంది అన్నమాట. ఇందులో కలర్స్ కూడా అన్ని డిఫరెంట్ కలర్స్. రొటీన్ గా మనకి ఈ రంగు ఉంది అంటానికి ఉండదు. కంపల్సరీ వైట్ బ్యాక్గ్రౌండ్ మీద కలర్ చేంజ్ అవుతుందండి. ఇందులో వేరే కలర్స్ అనేది ఏమి ఉండదు. వైట్ బ్యాక్గ్రౌండ్ మీద కలర్స్ చేంజ్ అవుతాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. వీటి మీదకి ఏదైనా బొటెక్స్ బ్లౌజెస్ కొంచెం ఎల్బో హ్యాండ్స్ అట్లాగా బ్లౌజెస్ కుట్టించుకుంటే చాలా డిఫరెంట్ మ్యాచింగ్ ఉంటుంది.
మంచి రిచ్ లుక్ కూడా వచ్చింది అసలు.
ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఇది ఉంది అంటానికి ఉండదు.
మంచి మెత్తగా ఉంది క్లాత్.
ఇది మీకు ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ అండి.
800 రూపీస్ మాత్రమే పడుతుందంట. మంచి క్లాసీ కలర్స్ ఉన్నాయి చూడండి. సో ఏది కావాలంటే అది మార్క్ చేసి అయితే పంపించండి క్లియర్గా. సింగిల్ పీసెసే ఉంటాయండి. సో మీరు ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది. ప్రతి కలర్ కూడా తీసేయడానికి లేదు చూడండి, ఏ కలర్కి ఆ కలరే అసలు చాలా బాగున్నాయి.
బొటెక్స్ వాళ్ళకి, సేల్ చేసుకునే వాళ్ళకి ఎవరైనా కావాలంటే షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి ఐటమ్స్ చాలా డిఫరెంట్గా ఉండే ఐటమ్స్ ఉంటాయి. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా.
ఒక్కసారి విజిట్ చేశారంటే మాత్రం ఇంకా ఖచ్చితంగా మీరు రెగ్యులర్ కస్టమర్ అయిపోతారు, అంత బాగుంది ఐటమ్. ఇది మంచి థ్రెడ్ బోర్డర్ లాగుంది, బాగుంది.
ఇది చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, చాలా డిఫరెంట్ మాట.
ట్రెండ్ని ఇష్టపడే వాళ్ళకి ఈ కలర్స్ చాలా నచ్చుతాయండి. కలర్ కానీ డిజైన్స్ కానీ చాలా ట్రెండీగా క్లాసీ లుక్ కూడా వస్తుంది.
రీల్స్ చేసే వాళ్ళు కూడా చాలా మంది బాగా కొంటున్నారండి ఐటమ్స్ ఇలాంటివి.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ బాగుంది చూడండి, అసలు మిస్ అవ్వద్దు. ఓన్లీ 800 రూపీస్ మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ ప్రైస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. ఎంత ఫాస్ట్గా వెళ్ళైతే అంత ఫాస్ట్గా. చూడండి ప్రతి శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. కాటన్స్లో పేస్టల్స్ రావడం అనేది చాలా రేర్ అండి. అలాంటిది వీళ్ళ దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయి. మనకి ఓన్లీ శాంపుల్కి కొన్ని మాత్రమే చూపిస్తున్నారు వీడియో లాగ్ అవ్వకుండా ఉండడం కోసం. సో ఇలాంటివి వీళ్ళ దగ్గర ఇంకా చాలా చాలా ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకొక ఐటమ్ అయితే చూసేద్దాము.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కాంతా వర్క్ శారీస్ అంటారండి. ఇది పూర్తిగా మీరు షాప్ విజిట్ చేసి చూసుకోవచ్చు. పూర్తిగా hand work.
Okay, kantha work sari అంటండి. మొత్తం కూడా మనకి చూడండి బ్యాక్ సైడ్ ఇదంతా కూడా చూడండి.
అంటే మళ్ళీ కొంతమంది మిషన్ మేడ్ అంటారు, కాదండి, పూర్తిగా హ్యాండ్ మేడ్.
కాదు, చూస్తేనే అర్థమవుతుంది హ్యాండ్ మేడ్ అని చెప్పి.
హ్యాండ్ మేడ్. ఇది పొల్లో పార్ట్ అనేది వస్తుంది, ఇది షోల్డర్ పార్ట్ వస్తుంది, లోపల వచ్చేప్పటికి ఇట్లా వస్తుంది,
శారీ ఓవరాల్గా అయితే ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది. ప్లస్ ఇదిగోండి బ్లౌజ్కి హ్యాండ్స్కి అటు ఇటు రెండు పక్కలు కూడా ఒక మీకు ఫ్లవర్ అనేది వస్తుంది.
హ్యాండ్ పర్పస్ అయితే ఇలా ఫ్లవర్ ఇచ్చేసారండి.
కచింగ్ ప్లేన్ ఉంటుందండి, 4 మీటర్స్ వరకు వర్క్ వస్తుంది.
ఓకే,
అది ఇది వచ్చేప్పటికి మీకు చందేరి కాటన్ మీద ఈ కాంతా వర్క్ అనేది స్టిచ్ అవుతుందండి. ఇది
చందేరి క్లాత్ మీద అయితే వస్తుందండి. కాంతా వర్క్ అంట, హ్యాండ్ డిజైన్ అంట, చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ ఎంత అండి?
ప్రైస్ వచ్చేసి మీకు ఇది కూడా 800 రూపీస్ అండి. ఇది కూడా same price.
Same price, Only 800కే hand design sari అంట అండి. అసలు మిస్ అవ్వద్దు. నార్మల్గానే హ్యాండ్ డిజైన్ అంటే మనకి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి కదండి.
ఇవన్నీ 1500 ప్లస్ ఉంటాయండి మామూలుగా అయితే. మన దగ్గర రేట్ అయితే 800 రూపీస్ పడుతుంది.
50%.
చూడండి మ్యాచింగ్ చూడండి. ఇంకా దీని మీదకి ఏదైనా డిజైనర్ బ్లౌజులు వేసుకుంటే చాలా లుక్ ఉంటుంది అన్నమాట, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజెస్ వేసుకుంటే కనుక లుకింగ్ ఇంకా మారిపోతుంది శారీస్కి అయితే. మంచి మిర్చి రెడ్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా సెలెక్టివ్గా ఉన్నాయి, ఎలా పడితే అలా లేకుండా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో అస్సలు మిస్ అవ్వద్దు. ఓన్లీ 800 రూపీస్ మాత్రమే పడుతుందండి.
చూడండి ఇది వచ్చేసి ఆఫ్ వైట్ అండి, పూర్తిగా వైట్ శారీ కాదు, ఆఫ్ వైట్. అంటే వీడియోలో మీకు వైట్గా కనపడచ్చు.
హాఫ్ వైట్ అండి ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది.
హాఫ్ వైట్ శారీ అండి. ఇది
ఖచ్చితంగా మీ వరల్డ్ డ్రాప్లో ఉండాల్సిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఏదన్నా పార్టీకి వేసుకెళ్ళినా కూడా మంచి రిచ్ లుక్ వస్తుంది అసలు. ప్రతి శారీ కూడా ఓపెన్ పిక్ చేస్తున్నారు. సో క్లియర్గా చూడండి, మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ అయితే తీసి పంపించండి. నియర్ బై వాళ్ళైతే షాప్కి వచ్చేసేయండి. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి అసలు. క్లాత్ కూడా మీకు క్లియర్గా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి,
శారీ అనేది 4 మీటర్స్ వర్క్ అండి. బాగా నోటీస్ చేయండి, మ్యూట్లో పెట్టద్దు. మేము చెప్పేది ప్రతిదీ మీరు విన్న తర్వాతే బుక్ చేసుకోండి శారీ అనేది. ఇదిగోండి ఇట్లాగా
4 మీటర్స్ ఆఫ్ శారీ మొత్తం మీకు ఇలాగే వర్క్ వస్తుందండి. పళ్ళు అయితే హెవీగా వచ్చేసింది.
కాంతా వర్క్ శారీస్ అండి, పేరు మర్చిపోవద్దు. రొటీన్గా వీడియోస్ చెక్ చేసుకోండి. ఇలాంటి ఐటమ్ అనేది ఎవరూ పెట్టరు. ఇది ఎందుకంటే ఎన్ని కాస్ట్లీ ఐటమ్స్, ఎన్ని డిఫరెంట్గా లుక్తో ఉంటాయి ఇవన్నీ కూడా.
ఇది చూడండి, స్కిన్ కలర్. మీకు ఫోన్లో కలర్ మీకు వీడియోలో ఎట్లా కనబడుతుందో తెలియదు కానీ గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ మీద బ్లాక్ కాంబినేషన్ అన్నమాట.
మంచి బ్లాక్ బ్లౌజ్ కనుక దీనికి సెట్ చేసుకొని పేరప్ చేసుకొని వేసుకుంటే ఏ 2000 శారీయో 3000 శారీ లాగా ఉండిద్దండి.
ఇలా
చూడండి ఎంత రిచ్గా ఉందో పళ్ళు, అసలు చాలా బాగుంది.
ఇవాళ వీడియోలో ఇప్పుడు పెట్టుబడి సీజన్ రన్ అవుతుందిరా.
అవును,
పెట్టుబడికి కాటన్ చీరలు కావాలంటే మన దగ్గర చాలా లోయెస్ట్ ప్రైస్ మాట. ఓన్లీ శారీ వస్తుంది 220 రూపాయలు
ఓన్లీ 220 రూపాయలకి శారీ వస్తుందండి without blouse.
without blouse. Minimum 10 saris తీసుకోవాలి.
ఓకే, మినిమం 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఓన్లీ 220 రూపీస్ మాత్రమే పడుతుందండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఓన్లీ శాంపుల్కే చూపిస్తున్నారండి.
జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. షాప్ విజిట్ చేయండి, చాలా డిజైన్స్ ఉంటాయి వీటిల్లో.
చూడండి. సో ఇలాంటివి కావాలనుకుంటే కనుక డైరెక్ట్గా వాట్సాప్ చేసేయండి, లేదంటే కాల్ చేయండి. హోల్సేల్ కావాలనుకుంటే తప్పకుండా కాల్ చేయండి.
220 రూపాయలు. ఇది రిటైల్ కస్టమర్ అనుకోండి, హోల్సేల్ కస్టమర్ ఎవరికైనా ఒకటే రేట్. ఇది Any 10 pieces తీసుకోవాలి, 220 రూపాయలు.
Any 10 pieces.
మీకు ఇందులోనే బ్లౌజ్ కావాలంటే 250 రూపాయలు.
ఓకే,
జస్ట్ 30 రూపీస్ వేరియేషన్ అంతే. 220, 250.
సో మీకు ఏది కావాలంటే అది.
ఎవరు కూడా మీట్లో పెట్టద్దు, మేము చెప్పేది జాగ్రత్తగా వినండి. 220 శారీ వరకు, విత్ బ్లౌజ్ అయితే 250 రూపాయలు. మినిమం 10 శారీస్ అనేది కంపల్సరీ తీసుకోవాలన్నమాట. ఈ వీడియోలో ఇది లాస్ట్ ఐటము. మళ్ళీ మీకు నెక్స్ట్ ఇంకో వీడియోతో మంచి ఐటెంతో కలుద్దాం మళ్ళీ.
Thank you.